జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ doctor B R Ambedkar! Save the constitution! Save the constitution! Save the constitution! Johar doctor B R Ambedkar! ఈరోజు ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో దేశంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుల ఎంపిక ప్రక్రియకు ఏఐసిసి అబ్జర్వర్గా డాక్టర్ జయకుమార్ గారు, ex M P Tiruvallur, ex M L A two times, వారు మన చిత్తూరు జిల్లాకి అబ్జర్వర్గా నియమితులయ్యారు ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ తరఫున. ఈ కార్యక్రమం, ఈ ఎన్నికల ప్రక్రియ, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుణ్ణి ఎన్నుకునే ప్రక్రియలో భాగంగా
వాయిస్ వస్తుందా?
చిత్తూరులో ప్రారంభమైన
వాయిస్ వస్తుందా? మీ డాడీ వాయిస్ వస్తుందా?
ఈ కార్యక్రమం ఈరోజు
క్లారిటీగా వాయిస్ వస్తుంది, వాయిస్ వస్తుంది.
చిత్తూరు ముగించుకొని, కుప్పం ముగించుకొని ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో మీ ముందుకు ఏఐసిసి అబ్జర్వర్ గారు, అలాగే ఏపీసీసీ అబ్జర్వర్స్ గా నియమితులైనటువంటి
ఈడ బ్యాక్గ్రౌండ్ నువ్వు ఇది పెట్టి వాయిస్ వస్తుంది, నీ వాయిస్ వస్తుంది. నువ్వు కంటిన్యూ తీసుకో, వాయిస్ ఏది మిస్ అవ్వదు, కంటిన్యూ.
దొడ్డారెడ్డి రాంభూపాల్ రెడ్డి గారు,
నేను విజువల్ తీసుకుంటా, నాకు వాయిస్ రావాలి మెయిన్.
అలాగే టి దామోదరరావు గారు, A I C C S C department national coordinator వారు కూడా, ఉడత వెంకట్రావు యాదవ్ గారు కూడా మన జిల్లాకు ఈ ఎన్నికల ప్రక్రియకు వారిని అబ్జర్వర్స్ గా నియమించడం జరిగింది. వారికి కూడా మన పలమనేరు నియోజకవర్గం నుంచి, చిత్తూరు జిల్లా కాంగ్రెస్ కమిటీ నుంచి సాదర స్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రక్రియలో భాగంగా ఇప్పటి వరకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా ఉన్నటువంటి నన్ను ఈ ఎన్నికల ప్రక్రియ వరకు జిల్లా కాంగ్రెస్ సమన్వయకర్తగా మాత్రమే నన్ను ఏఐసిసి వారు నియమించడం జరిగింది. అలాగే ఈ ప్రక్రియకు పలమనేరు నియోజకవర్గాన్ని నుంచి సంపూర్ణ సహాయ సహకారాలు పార్టీ కేడర్ అందరి తరపున తీసుకునేందు అందులో భాగంగా మీ ఇన్ఛార్జిగా నియమించబడినటువంటి మీ Congress party coordinator, A P C C spokesperson, అలాగే అమరావతి పరిరక్షణ కమిటీ మెంబర్గా కూడా మన శివశంకర్ గారు గారు శివశంకర్ గారు ఈ నియోజకవర్గ కోఆర్డినేటర్గా మాకు సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మీ అందరి తరపున. ఈ కార్యక్రమంలో భాగంగా వేదిక మీదకు అనిల్ కుమార్ గారు, బైరెడ్డిపల్లి మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, జిల్లా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బైరెడ్డి జనార్దన్ గౌడ్ గారి తనయులు అనిల్ గౌడ్ గారిని కూడా మనం మన కాంగ్రెస్ పార్టీ తరఫున వేదిక మీదకు ఆహ్వానించడం జరిగింది. వారు కూడా మన ఆహ్వానాన్ని మన్నించి వేదికను అలంకరించారు అలంకరించారు. ధన్యవాదాలు. అలాగే.
మూడు వందల మందితో జనాలు ఉంటే ఇది కదా సక్సెస్ అంటే.
మేము అన్నదమ్ములం, మేము ఎప్పటికీ అన్నదమ్ములమే కాంగ్రెస్ పార్టీలో. అన్నదమ్ముల మధ్యలో గొడవలు ఉండొచ్చు, పోటీతత్వం ఉండొచ్చు, ఎదుగుదల ఉండొచ్చు. కానీ ఫస్ట్ టైం నాకు అనిపించింది ఇది కాంగ్రెస్ అంటే. చిత్తూరు జిల్లాలో కాంగ్రెసే లేదు, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెసే లేదు అంటారు కదా. ఈ రోజు వచ్చేసి బైరెడ్డిపల్లిలో ఆల్రెడీ రెండు వందలు మూడు వందల మంది నాలుగు వందల మందితో అటెండ్ అయ్యి సారాల్లో సేకాండ్ ఇచ్చి వచ్చినారు. చాలా ఖుషి చేసింది. ఇట్లా ప్రతి మండలంలోన రెండు రెండు వందల మంది అంటే వెయ్యి మంది అయ్యారు కదా. కాంగ్రెస్ ని టచ్ చేసే వ్యక్తి కాంగ్రెస్ వచ్చేస్తున్నారా, ఎదిరించే వ్యక్తి ఎవరైనా ఉండారా? కుప్పంలో ఇదే విధంగా ఉంటే నామినేషన్ వేసేదానికి కూడా కాకుండా ఉండేదా? తప్పకుండా పలమనేరుని ఇంకా వైబ్రేషన్ స్టార్ట్ అయినాయి. ఎప్పటికీ మేము అన్నదమ్ములమే. ఇదే విధంగా ఏ విధంగా బైరెడ్డిపల్లి మండలంలో ఈ రోజు సుమారు రెండు వందల మంది మూడు వందల మంది అటెండ్ అయినారు, అదే విధంగా ఐదు మండలాల్లో అటెండ్ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా యాజ్ ఏ కోఆర్డినేటర్ గా నేను కోరుకుంటున్నాను. మొట్టమొదటిగా జనార్దన్ గౌడ్ అన్న గారంటే చాలా సంతోషము. ఆయన చేసిన సేవలు అంతా ఇంత కాదు. ఆయన పుత్రుడిగా సాక్షాత్ అయ్యప్ప స్వామి మాల్లో ఉండే ఒక వ్యక్తి అనిల్ అన్న ఎప్పుడూ వచ్చేసిన మాకు గౌరవపూర్వకమైన వ్యక్తి. అనిల్ అన్నని ఈరోజు అందరూ ఆదర్శంగా తీసుకోవాల. పలమనేరు నియోజకవర్గంలో ఐదు మండలాల్లోన రెండు రెండు వందల మందితో మీటింగ్లు పెట్టే రోజులు స్టార్ట్ కావాలా. మొత్తం కాన్స్టిట్యున్సీ అంటే వెయ్యి మంది, ఒక రూపాయి లేదండి. నేను బైర్లపల్లిలో రెండు వందల మంది మూడు వందల మంది అంటే అనిల్ అన్నంట్ల వాళ్ళు వంద మంది ఈ పార్టీలో ఈ కాన్స్టిట్యున్సీలోనే రావాలా. ఇంకో చిత్తూరు జిల్లాకి అనిల్ అన్న లాంటి వాళ్ళు వంద మంది అంటే స్టేట్ కాదు యావత్ భారతదేశం తిరిగి చూస్తుంది. కాబట్టి ఫస్ట్ టైం అనిల్ అన్న ఇక్కడ వచ్చి స్పీచ్ ఇచ్చినాడు. మా డిఎన్ఏ కాంగ్రెస్, మా డిఎన్ఏ కాంగ్రెస్ అంటే ప్రతి ఒక్కరికి ఒక డిఎన్ఏ ఉంటుంది, మా డిఎన్ఏ కాంగ్రెస్ అని చెప్పి చెప్పినాడు. ఈ రోజు ప్రత్యేకించి అనిల్ అన్న గురించి నేను ఎందుకు ప్రస్తావన చేస్తా ఉన్నానంటే, తప్పకుండా ప్రతి ఒక్కరూ ఇన్స్పిరేషన్ గా తీసుకున్న ప్రతి నాయకుడు చలముండల్లా, ఎదగల్లనే తత్వం ఉండాలా. ఎవరండి నేను వచ్చి మూడు నెలల్లో కష్టపడి టికెట్ తీసుకొని మొత్తం మొత్తం పలమనేరు కాదు యావత్ ఆంధ్రప్రదేశ్ పలమనేరు వైపు తిరిగి చూసే విధంగా చేసినానంటే ఈ రోజు బిఎం శివశంకర్ అంటే ఆంధ్రప్రదేశ్ లో ఒక పేరు. అదేవిధంగా అనిల్ అన్న ఎదగల్లా, అదేవిధంగా వినాయకుల ఎదగల్లా, అదేవిధంగా మా శంకర్ అన్న ఎదగల్లా, అదేవిధంగా మా రవీంద్రారెడ్డి అన్న ఎదగల్లా, మా దొరసామన్న ఎదగల్లా, పేరు పేరున ప్రతి ఒక్కరును ప్రతి ఒక్కరును పేరు పేరున ఈ విధంగా పోటీతత్వం ఉంటే కాంగ్రెస్ ముందర ఎవరండి? ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ కాదా? ఆయన మినిస్టర్ అయింది కాంగ్రెస్ లో కాదా? ఆయన ఎదుగుదల కాంగ్రెస్ కాదా? ఈరోజు కుప్పంలో ఒక మహిళ గీత అనే మహిళని జుట్టు పట్టుకొని ఈడ్చుకొని లాగి తన్నిండొచ్చు, నామినేషన్ వేయద్దు, నేను చంద్రగిరిని ఇంకా ఇక్కడికి వచ్చినా నువ్వు ఇక్కడుండేదాన్ని, నువ్వు నామినేషన్ వేయకూడదు అని చెప్పి ఆయన అనొచ్చేమో. కానీ ఎదిగింది కాంగ్రెస్ పార్టీలోనే కదా. కాబట్టి తప్పకుండా ప్రతి చర్యకి విపరీతమైన ప్రతి చర్య ఉంటుంది. చంద్రబాబు నాయుడుకి బదిలిస్తుంది కాంగ్రెస్ పార్టీనే. ఏమంటే ద్రౌపది దేవిని జుట్టు పట్టుకొని ఈడ్చుకొని పోతే పెద్ద యుద్ధమే జరిగింది. ఈరోజు గీత గీత అనే వ్యక్తి మాజీ మండల అధ్యక్షురాలు, మా అధ్యక్షుడు భార్యని జుట్టు పట్టుకొని ఈడ్చుకొని తన్నినారు. మహిళలే కానీ తన్నినారు. కాబట్టి తప్పకుండా ప్రతి చర్యకి విపరీతమైన ప్రతి చర్య ఉంటుంది. ఈ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా బదిలిస్తుంది. మెయిన్ గా చిత్తూరు జిల్లాలో ఈరోజు డీసీసీ ఎలక్షన్స్, డీసీసీగా కొత్తగా రావాలని చెప్పనేసి ఈ రోజు వచ్చేసిందన్న తప్పకుండా అందరూ నామినేషన్ చేసినాం. ఫస్ట్ టైం అండి ఇరవై ఐదు మంది ముప్పై మంది డీసీసీగా, నా ఇంకా నేను నామినేషన్ వేయలేదు, కానీ ఇరవై ఐదు మంది ముప్పై మంది డీసీసీగా కాంగ్రెస్ పార్టీలో ఉండాలనుకుంటా ఉన్నారంటే ఇది కాంగ్రెస్ పార్టీ, ఇది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో.
నామినేషన్ వేయచ్చు. ఏ పార్టీ, మన పార్టీ కాంగ్రెస్ పార్టీలో కుల మతాలకు అతీతంగా ఏ క్యాస్ట్ కానీ, మైనార్టీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ ప్రతి ఒక్కరు దీనికి అర్హులే. ప్రతి ఒక్కరు మీకు తోచినగా మీరు కష్టపడి మీరు ఎవరున్నా కానీ వచ్చి నామినేషన్లు మా సార్ దగ్గర వేయాల్సిందిగా పలమనేరు కాంగ్రెస్ మండల అధ్యక్షుడు నేను కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
சிறப்பான முறையிலே நடந்து கொண்டிருக்கின்ற நம்முடைய கட்சியின் தேர்தல் நிகழ்ச்சிக்கு மிக சிறப்பான முறையிலே தலைமையேற்று நடாத்தி கொண்டிருக்கும் மதிப்பிற்கும் மரியாதைக்கும் உரிய அருமை சகோதரர், இந்த மாவட்டத்தினுடைய இன்றைய தலைவர் பாஸ்கர் கார் அவர்களே, நிகழ்ச்சியை ஏற்பாடு செய்து நம்முடைய கட்சியில் இருக்கின்ற முக்கியஸ்தர்கள் அனைவரும் கலந்து கொண்டு இந்த நிகழ்ச்சிக்கு சிறப்பு ஏற்படும் வகையில் ஏற்படுத்தி இருக்கின்ற அருமை தம்பி சிவசங்கர் அவர்களே, நிகழ்ச்சியிலே என்னோடு இங்கே வருகை தந்து நிகழ்ச்சியை சிறப்பித்துக் கொண்டிருக்கின்ற அருமை சகோதரர் ஆந்திர பிரதேஷ் காங்கிரஸ் கட்சியினுடைய அப்சர்வர் ராம்கோபால் அவர்களே, நம்முடைய இன்னொரு அப்சர்வர் அருமை சகோதரர் தாமோதர் கார், டாக்டர் தாமோதர் கார் அவர்களே, இந்த நிகழ்ச்சியிலே பங்கெடுத்துக் கொண்டிருக்கின்ற.